మీరు కలలో ఈ 5 వస్తువులు చూసారా? అప్పుడు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇవి మీ అదృష్టాన్ని మారుస్తాయి. జీవితంలో ఒక్కసారిగా సంతృప్తి, సంపద రావడానికి ఇది సంకేతం కావొచ్చు. స్వప్నశాస్త్రం ఏమంటుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా మిస్ కాకుండా చూడండి. స్వప్నశాస్త్రం ప్రకారం ఈ కలలు వస్తే జీవితమే మారిపోతుంది. 1. కలలో చీపురు. చాలామందికి కలలో చీపురు కనపడుతూ ఉంటుంది. చీపురుకట్ట కనపడితే అదృష్టం త్వరలోనే మీ వద్దకు చేరుతుందని అర్థం. ఒకవేళ కనుక కలలో చీపురు కనపడినట్లయితే ఒక్కసారిగా మీ జీవితం మారిపోతుంది. అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. 2. కలలో ఖాళీ గిన్నె. కలలో మీకు ఖాళీ గిన్నె కనపడినట్లయితే లక్ష్మీదేవి త్వరలో రాబోతోందని అర్థం. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కలలో ఖాళీ గిన్నె కనపడితే డబ్బుకి లోటే ఉండదట. మీరు ఏ పనిలో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవి కూడా త్వరలో పూర్తయిపోతాయని సంకేతం. 3. కలలో గుడ్లగుబ. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో గుడ్లగుబ కనపడితే చాలా మంచి జరుగుతుందట. లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగుబ కలలో కనపడితే లక్ష్మీదేవి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. సంతోషంగా జీవించు. 4. తెల్లటి మిఠాయిలు. తెల్లటి మిఠాయిలు కలలో కనపడితే కూడా సంతోషం కలుగుతుంది. ఈ కలవస్తే లక్ష్మీదేవి మీపై కాసుల వర్షం కురిపిస్తుందని, సంతోషంగా ఉండొచ్చని అర్థం. 5. బంగారం, వెండి. కలలో బంగారం, వెండి వంటివి కనపడినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా ప్రయోజనాలను పొందవచ్చు. సంతోషంగా జీవించొచ్చు. మీ కష్టాలకు తగ్గ ఫలితం త్వరలోనే రాబోతుందని ఈ కల చెప్తుంది. ఇవే స్వప్నశాస్త్రంలో పేర్కొన్న 5 ప్రత్యేకమైన కలలు. ఇవి మీ జీవితాన్ని మార్చే శుభ సంకేతాలు కావొచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో మీ అనుభవాలను చెప్పండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే Elevate Voice channel ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు. మీ జీవితంలో సంపద, శాంతి నింపుకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.